ఈరోజు భజన భక్తుల దగ్గరికి రావడం జరిగింది. అయితే విషయం ఏమిటంటే, ఈ హార్మోని వాయించడం వలన పాజిటివ్ ఎనర్జీ వస్తుందా లేదా అనేది ఈ సైంటిఫిక్ ఆరా స్కానర్తో మనం చెక్ చేస్తున్నాం ఈరోజు. ఇది పాజిటివ్ ఎనర్జీ శాంపుల్. అంటే ఇది పెట్టినప్పుడు ఇక్కడ పట్టుకొని చూసినప్పుడు స్కానర్ ఓపెన్ అయితే పాజిటివ్ ఎనర్జీ ఉందని మనం గుర్తిస్తాం. అంటే ఎంత పర్సెంట్ ఉంది, ఫిఫ్టీ పర్సెంటా, హండ్రెడ్ పర్సెంటా, ట్వంటీ పర్సెంట్ అనేది గుర్తిస్తాం. ఒకవేళ అసలు ఓపెన్ కాలేదు అంటే అసలు జీరో, అక్కడ పాజిటివ్ ఎనర్జీ లేదని మనం గ్రహించాలి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ జీరో ఉంది, లేదు అసలు. ఇప్పుడు శ్రీనివాసాచారి గారు హార్మోని వాయిద్యం వాయిస్తుంటారు, వారు దాంట్లో అనుభవజ్ఞులు, బాగా నైపుణ్యత ఉంది. అది వాయించుతున్నప్పుడు ఆ యొక్క శబ్ద తరంగాలకి మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందా లేదా అనేది మనం గుర్తించాలి. ఆ ప్రారంభించండి. పాట కూడా వాడవచ్చు మీరు.
హే రామ సుగుణ ఘన శ్యామాదయానిధి నీవాడనుగానా. హే రామ సుగుణ ఘన శ్యామాదయానిధి నీవాడనుగానా.
ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేస్తుంది,
వరదాయక పావన గుణశీల శరణని వేడితి సురమునిలోల పరమ పురుషని పదములు వేడి రామ.
హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ ఎనర్జీ వచ్చేసింది. ఆపండి, ఆపండి, ఓకే. ఇప్పుడు మళ్ళీ తగ్గిపోతుంది దాని యొక్క ఎనర్జీ. ఇక్కడ పోయిన వెంటనే మళ్ళీ మెల్లమెల్ల తగ్గిపోతుంటుంది. ఇప్పుడు థర్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్కి వచ్చేసింది,
జీరో.
మళ్ళీ జీరో అయిపోతుంది. ఓకే, టోటల్ జీరో అయిపోయింది. మళ్ళీ స్టార్ట్ చేయండి ఒకసారి, మళ్ళీ ఒకసారి జీరో అయిపోయింది. పాట కూడా చెప్పండి.
హే రామ సుగుణ ఘన శ్యామాదయానిధి నీవాడనుగానా. హే రామ సుగుణ ఘన శ్యామాదయానిధి నీవాడనుగానా. వరదాయక పావన గుణశీల శరణని వేడితి సురమునిలోల పరమ పురుషని పదములు వేడితి రామ.
ఈ పాజిటివ్ ఎనర్జీ ఎంతవరకు స్ప్రెడ్ అయ్యింది చూసుకోవచ్చు.
ఇంతవరకు స్ప్రెడ్ అయింది, ఇక్కడ వరకు దాని యొక్క ఆరా పెరిగింది ఈ తరంగాల వల్ల. ఇగో ఇక్కడ లేదు, మళ్ళీ ఇక్కడ వరకు ఆపండి, మళ్ళీ స్టార్ట్ చేయండి, మళ్ళీ పాట పాడండి, గట్టిగా చెప్పండి.
వరదాయక పావన గుణశీల శరణని
అది
పరముపురుషని పదములు వేడితే దర్శనమీయగలవా దయానిధి నీ వాడను గానా.
అది ఓకే, ఇది మొత్తం క్లోజ్ అయిపోతుంది. అది అర్థమైందిగా? ఇప్పుడు ఈ యొక్క హార్మోని యొక్క శబ్దము, మీ పాట యొక్క శబ్ద తరంగాలు, పాజిటివ్ తరంగాలు అక్కడ వరకు వచ్చేసాయి. అది దీంట్లో ఉన్న శక్తి అదనమాట. అంటే
దాని దానివల్ల దాని అంటే పాజిటివ్ ఎనర్జీ వలన లాభాలు ఆ, ఉంటాయి కదా అవి.
లాభాలంటే అన్ని లాభాలే.
ఉమ్.
ఇప్పుడు ఆరోగ్యరీత్యా మంచిగా ఉంటుంది, మానసిక ప్రశాంతత దొరుకుతుంది, హెల్త్ బాగుంటుంది.
ఉమ్.
ఎందుకంటే ఆ వైబ్రేషన్స్తో ఏమవుతుంది అంటే మనకి శరీర అవయవాలన్నీ కూడా యాక్టివేషన్, ఉత్తేజం అవుతుంది.
ఉమ్.
ఆ ఉత్తేజం అవడంతో హెల్త్ డిష్ హెల్త్ ప్రాబ్లమ్స్ రావు మేజర్.
ఓకే.
మానసిక ప్రశాంతత దొరుకుతుంది. ఈ రోజున మానసిక ప్రశాంతత లేని వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, అవన్నీ దొరుకుతున్నాయి కదా భజనలో. అలా ఆ యొక్క శబ్ద ఆ యొక్క శబ్ద తరంగాలు మన వినికిడి శ్రవణానందం పొందుతాం. ఆ శ్రవణానందం చేత మానసిక ఆనందం దొరుకుతుంది, ప్రశాంతత దొరుకుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, అన్ని మర్చిపోతాం. డిస్టర్బెన్స్లన్నీ, ఫ్యామిలీ డిస్టర్బెన్స్లు కానీ ఇంకా రకరకాల డిస్టర్బెన్స్లు అన్నీ మర్చిపోతాం. అందుకనే భజనలు చేసుకోవడం వల్ల ఈ ఉపయోగాలు ఉంటాయి. ఓకే.